ముప్పై ఆరవ కీర్తన చదువుకుందాం భక్తిహీనుల హృదయంలో అతిక్రమము దేవోక్తి వలె పలుకుచున్నది వాని దృష్టి ఎదుట దేవుని భయము బొత్తిగా లేదు వాని దోషము బయలుపడి అసహ్యముగా కనబడి వరకు అది వాని దృష్టి ఎదుట వాని ముఖస్థుతి చేయుచున్నది వాని నోటి మాటలు పాపమునకును కపటమునకును ఆస్పదములు బుద్ధి కలిగి ప్రవర్తింపను మేలు చేయను వాడు మానివేసి ఉన్నాడు వాడు మంచము మీదనే పాప యోచనను యోచించును వాడు కాని నడతలు నడుచువాడు చెడుతనము వానికి అసహ్యము కాదు ఎహోవా నీ కృప ఆకాశము నంటుచున్నది నీ సత్య సత్యసంధత్వము అంతరిక్షము నంటుచున్నది నీ నీతి దేవుని పర్వతములలో సమానము నీ న్యాయ విధులు మహాగాధములు యహోవా నరులను జంతువులను రక్షించువాడవు నీవే దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది నరుడు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు నీ ఆనంద ప్రవాహంలోనిది నీవు వారికి త్రాగించుచున్నావు నీ యొద్ద జీవపు ఊట కలదు నీ వెలుగును పొందియే మేము వెలుగును చూచుచున్నాము నిన్ను ఎరిగిన వారి ఎడల నీ కృపను యథార్థ హృదయముల ఎడల నీ నీతిని ఎడతెగక నిలుపుము గర్విష్ఠుల పాదమును నా మీదకి రానీయకుము భక్తిహీనుల చేతిని నన్ను పారదోలనీయకుము అదిగో పాపము చేయవారు అక్కడ పడి ఉన్నారు లేవలేకుండా వారు పడద్రోయబడి ఉన్నారు ఆమెన్